ఎస్సీ ఎస్టీ బీసీ కథలు చెప్పుకుంటూ తిరగటం వేదికల మీద. మేము ఎప్పుడైనా బీసీ ఎస్సీ ఎస్టీల వెంట ఉంటామంటే మరి ఉంటావా? రేపు ఎన్నికల్లో పోటీ చేస్తాం, ఆ రేట్లకి మాకు యుద్ధం జరుగుతుంటుంది, వస్తావా నువ్వు అంటే ఈ ఒక్కసారి వదిలిపెట్టన్నా ఇక ఆ రెడ్డి గారు వెంబటే ఉంటాను నేను. కొద్దిగా ఇంట్లో అవి చిన్న చిన్న పనులు ఉన్నాయి, ఏదో నా దెబ్బకైపోయి. అసలు యుద్ధం అంటే నీ తండ్రికి నీ ఊళ్ళో ఇంకోడికి యుద్ధం జరిగి పొడుచుకొని సస్తంటే నువ్వు ఎటుంటావు? కొడుకు ఎటుంటాడు? ప్రాణాలు పోయినా తండ్రి పక్క నుండి యుద్ధం చేస్తాడుగా. మరి తండ్రి పక్కన యుద్ధం చేయకుండా నువ్వు ఎడిపోతావా? శత్రువు పక్కన చేరి తండ్రిని చంపుతావా? శత్రువు పక్కన చేరి తల్లిని చంపుతావా? శత్రువు పక్కన చేరి కొడుకుని చంపుకుంటావా? ఎటు చేరుతావు నువ్వు? అందుకు.
బలగం సినిమాలో కాకి ఎప్పుడు ముడుతుంది? ఈ అందరు కలపాలన్నప్పుడే ముడుతుంది. ఇప్పుడు కలిసే టైం వచ్చింది కాబట్టి బలగం సినిమా శుభానికి వచ్చింది, మంచి జరగబోతా ఉంది. ఆర్ కృష్ణన్నను పార్టీ నాయకుడుగా మేము చూడము.
అంటే బీసీ తన
నా ఇంటెన్షన్ మీరు ఎప్పుడైనా చూడండి, ఆయన ఒక రాజకీయ, నేను ముందే చెప్పిన, ఆయన ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఐకానిక్ పర్సనాలిటీ అని చెప్పి చెప్తా ఉన్నాము. ఆయన రాజకీయ కోణంలో ఎప్పుడు చూడలే, ఆయన రాజకీయ కోణంలో ఎప్పుడు చూడలే మేము కూడా.
సంఘ సంస్కర్త.
ఆర్ కృష్ణన్న ఇవాళ బతుకుందంటే కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మ నడిపిస్తుంది ఆయనని, చాకలైలమ్మ ఆత్మ నడిపిస్తుంది, కొమరం భీము ఆ తర్వాత దొడ్డి కొమరే ఆత్మలు నడిపిస్తా ఉన్నాయి.
దొంగంటే ముసుగేసుకుని తిరగాలనే రూలేం లేదు, కొంచెం బుర్రుంటే చాలు.
సో వాళ్ళ ఆత్మలు.
కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బీసీ డిక్లరేషన్ చేస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడానికి నేను ఇక్కడికి ఆర్ కృష్ణయ్య దగ్గరకు వచ్చానని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.